PRABHATH NEWS కి స్వాగతం. జిల్లాలో పరిశ్రమల ఏర్పాటుకు జాప్యం లేకుండా అనుమతులు మంజూరు చేసి జిల్లా పారిశ్రామిక పురోభివృద్ధికి ఎంతో అధికంగా తోడ్పడాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సంబంధిత అధికారులకు సూచించారు. గురువారం కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ హాల్లో జిల్లా పరిశ్రమలు ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ సమావేశం నిర్వహించారు. గురువారం కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ హాల్లో జిల్లా పరిశ్రమల ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో పరిశ్రమల ఏర్పాటుకు వచ్చిన దరఖాస్తుల పురోగతి, పీఎంఈజీపీ రుణాల మంజూరు, క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం మొదలైన అంశాలను జిల్లా పరిశ్రమల శాఖ జీఎం మారుతి ప్రసాద్ వివరించారు. జిల్లా పరిశ్రమల ప్రోత్సాహక మండలి సభ్యులు ఏపీకే రెడ్డి మాట్లాడుతూ ఖచ్చితమైన ప్రతిపాదనలు, బ్యాంక్ రుణం హామీలతో ముందుకు వచ్చిన పారిశ్రామికవేత్తలకు పారిశ్రామిక వాడలలో భూములు కేటాయించేలా పాలసీ రూపొందించాలన్నారు. మరొక సభ్యుడు వి భక్తవత్సలం మాట్లాడుతూ జీవో నంబర్ ఏడు విషయంలో ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చేంత వరకు ఈ పరిధిలో ఉన్న పారిశ్రామికవేత్తలకు ఎలాంటి నోటీసులు ఇవ్వడం కానీ భూములు రద్దుపరచడం కానీ చేయరాదని కలెక్టర్ ఏపీఐఐసి జెడ్ఎంలను కోరారు. ఇందుకు వారు సానుకూలంగా స్పందించారు. ఈ సమావేశంలో joint collector Karthik, A P I I C Z M Shivakumar, DWAMA P D Ganga Bhavani, జిల్లా పంచాయతీ అధికారి Sridhar Reddy, L D M Srikanth, Pradeep, irrigation S E Desh Nayak, D T C Chander, committee సభ్యులు A P K Reddy, Bommina Satish, Srinivasulu, Bhaktavatsalam, Venkatesh, printing cluster నిర్వాహకులు మల్లికార్జున్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, కేశవరావు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ ఇది చెప్పండి. ఈ
ప్రింటింగ్ క్లస్టర్ వాళ్ళది ఇష్యూ ఉంది సార్.
ఆ ల్యాండ్ది
తర్వాత ఆమ ఆమంచర్ల ఇష్యూ, ఆమంచర్లలో వాళ్ళకు
ఆమంచర్లో శాంక్షన్ చేశారు. అదేదో ఫారెస్ట్ డిస్ప్యూట్ కింద ల్యాండ్.
జేసీ గారు ఏం చెప్పారంటే లాస్ట్ డిహెచ్ఎస్ మీటింగ్లో మీరు వెళ్ళి చూసి మీరు ఐడెంటిఫై చేసుకోండి. సీఈఓ గారిని అడిగాను సార్, త్వరగా మీకు డబ్బులు డిస్బర్స్ చేస్తే వస్తుంది సార్, చాలా యాక్టివ్ క్లస్టర్ సార్ ఇది అని చెప్పాను సార్.
ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ సీఈఓ ఎవరు?
విశ్వ అని సమ్ సెంట్రల్ సర్వీసెస్ అని సార్.
నెక్స్ట్ చెప్పండి.
తర్వాత గోల్డ్ క్లస్టర్ వాళ్ళకి సంబంధించి ఒక కమిటీ కండక్ట్ చేసేసి ఆ, వాళ్ళకి ఆర్డర్స్ ప్లేస్ చేశాం సార్.
అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లోనే అయిందా?
డిస్ట్రిక్ట్ లెవెల్లో పర్చేస్ కమిటీ చేశాము. ఆర్డర్స్ మాత్రం ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ సీఈఓ గారు పెట్టారు
విశ్వసముద్ర ఎస్సీ ఇరిగేషన్ మీకు ఐడియా ఉందండి?
సార్, అది ప్రపోజల్ రాలేదు.
W R D has granted approval by India రెండు కలిపి అంటున్నాను.
yes sir, రెండు కలిపి సార్. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాత్రం ఫైవ్ పాయింట్ సెవెన్ సిక్స్ వచ్చింది
సో మీరు ఇప్పుడు టోటల్ ఎంత ఎంత వచ్చింది అంటున్నారు?
టూ పాయింట్ త్రీ క్రోర్స్.
ఇంతకు ముందే
ఆర్డీఓ గారికి బిల్ సర్క్యులేట్ చేశాను పిఎఫ్ సార్. అంటే వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసుకొని ప్రపోజల్ పంపించమని సార్.
అప్రాక్సిమేట్గానే మీకు ఏ డిపార్ట్మెంట్ ల్యాండ్లో పోతుంది, ప్రైవేట్ ల్యాండ్లో పోతుంది ఏదైనా?
తెలిసే ఇవ్వలేదు సార్, జస్ట్ లెటర్ ఒకటి ఇచ్చారు.
ఏంటి, why is this pending for quite long అండి? ఎలా ఎలా?
కమర్షియల్కి అటు అన్నిటికీ యూజ్ అవుతుంది కాబట్టి మీరు కైండ్లీ మీరు పర్మిషన్ ఇస్తే మేము ఆ రేట్కే మేము తీసుకుంటాం అనేది వాళ్ళు బిల్డింగ్ సార్. అయితే నా సబ్మిషన్ ఏంటంటే సార్.
సార్, నిన్న సాయంత్రం వచ్చింది సార్. కాపీ వచ్చింది సార్. అది ఆర్డీఓ గారు సర్క్యులేట్ చేశారు సార్ ప్రపోజల్ కోసం ఈ ఆఫీస్లో పెట్టి.
సో దానివల్ల నెంబర్ బాగా సబ్స్టాన్షియల్గా పెరిగింది సార్. తర్వాత project projects under implementation sir.